హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరొక వీడియోతో మీ ముందుకి వస్తాను. మనం ఎస్ఎస్సి సీజీఎల్కి సంబంధించిన పే స్కేల్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కావాలి మొదటిగా మనకి ఎన్ని వేకెన్సీ ఉన్నాయో ఆల్రెడీ మనము పోయిన వీడియోలు తెలుసు పోయిన వీడియోలో మనం ముందుగా చెప్పడం జరిగింది. అలాగే నోటిఫికేషన్ ఎలా వచ్చింది, ఆ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, ఎండింగ్ డేట్ ఎప్పుడు అని ఆల్రెడీ ఒక వీడియో చేశాము. అలాగే మనకు ఈ పే స్కేల్ లెవెల్లో గురించి ఏంటంటే ఇక్కడ ముందుగా వచ్చే టైర్ వన్ ఎగ్జామ్ సెప్టెంబర్లో ఉంటుంది, టైర్ టూ వచ్చి డిసెంబర్లో ఉంటుంది. ఇప్పుడు మనము పే స్కేల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. పే లెవెల్ సెవెన్ వచ్చి నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుండి స్టార్టింగ్ ప్రైస్, అలాగే లక్ష నలభై రెండు వేల నాలుగు వందల వరకు శాలరీ అనేది పే లెవెల్ సెవెన్లో ఉంటుంది. దీనికి సంబంధించింది పోస్ట్ వచ్చి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్. ఇది ఏ డిపార్ట్మెంట్ అంటే సెంట్రల్ సెక్షన్ సర్వీస్ గురించి గ్రూప్ బి కేటగిరీలో ఉంటుంది. ఏజీ వచ్చి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే అర్హులు. అలాగే రెండోది వచ్చి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్, ఇది ఇంటెలిజెన్స్ బ్యూరో డిపార్ట్మెంట్ నుంచి వచ్చినది, గ్రూప్ బి కేటగిరీ, వయసు వచ్చి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు. అలాగే Assistant Section Officer Minister of Railways Group B category ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వయసు మధ్య వ్యక్తులు అయితే అర్హులు. Assistant Section Officers Minister of External Affairs Group B category ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే అర్హులు. ఎనీ డిగ్రీ అయినా అప్లై చేసుకోవచ్చు ఈ వీడియో ఈ అప్లికేషన్కి. అలాగే మనం ఐదో అప్లికేషన్ చూసుకుంటే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసరు ఏఎఫ్హెచ్క్యూ అనేది ఈ ఈ ఒక డిపార్ట్మెంట్ నుంచి గ్రూప్ బి కేటగిరీ ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే అర్హులు. Assistant Section Officer Minister of Electronics and Information Technology నుండి ఈ డిపార్ట్మెంట్ నుండి మనకి ఇది ఒక పోస్ట్ వచ్చినది, గ్రూప్ బి కేటగిరీ, ఏజ్ వచ్చి పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నది. అలాగే ఏడో ఏడో పోస్ట్ చూసుకున్నైతే Assistant Section Officers Other Ministers and Department Organisation నుండి పోస్ట్ విడుదలైంది, గ్రూప్ బి కేటగిరీలో పద్దెనిమిది పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే అర్హులు ఇచ్చారు. అంటే అలాగే మనకి ఏజీ ఇన్స్పెక్టర్ గురించి ఇచ్చారు. Inspector Income Tax Officer C B D T Group C category పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే ఇన్స్పెక్టర్. మనము ఎనిమిదవది అప్లికేషన్ గురించి అయితే in Inspector of Income Tax C B D T department నుంచి వచ్చింది, గ్రూప్ సి కేటగిరీ, ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు. అలాగే ఇన్స్పెక్టర్ సెంట్రల్ ఎక్సైజ్ సిబిఐసి నుండి గ్రూప్ డి కేటగిరీ పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్యలో. Inspector of Preventive Officers C B I C Group B category పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్యలో. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఎగ్జామిన్స్. అలాగే అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్ పన్నెండోది పోస్ట్ చూసుకున్నైతే Director of Enforcement Department Revenue Department నుండి మనకి పోస్ట్ వచ్చినది, group B category, age limit వచ్చి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే అర్హులు. అలాగే పదమూడో పోస్ట్ చూసుకున్నైతే sub inspector sub inspector Central Bureau of Investigation నుండి, సిబిఐ ఆఫీసర్ నుండి వచ్చినది. ఆ డిపార్ట్మెంట్ నుండి గ్రూప్ బి కేటగిరీ. ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వ్యక్తులు అర్హులు. Inspector of Post, Department of Postal, Minister of Communication, Group B category. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు అయితే దీనికి ఇచ్చారు. అలాగే పదహైదవ పోస్టు చూసుకున్నైతే Inspector, Central Bureau of Narcotic, Minister of Finance నుండి వచ్చినది, గ్రూప్ బి కేటగిరీ. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో వ్యక్తులు అయితే అర్హులని ఇచ్చారు. మనకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటే పెట్టుకోవచ్చు. పైన వచ్చి పే లెవెన్ పే లెవెన్ సెవెన్లో మనకి చెప్పిన విధంగా పదహైదు పోస్టులు ఇచ్చారు. ఇప్పుడు పే లెవెన్ సిక్స్లో వచ్చి శాలరీ వచ్చి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుండి లక్ష పన్నెండు వేల నలభై నలభై లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు మనం శాలరీ ఎర్న్ చేసుకోవచ్చు. అంటే శాలరీ మనకి మన సర్వీస్ని బట్టి ఉంటుంది. అసిస్టెంట్ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్లు వచ్చి ఇది other Minister of Department Organisation నుంచి వచ్చింది, Group B category. Age limit వచ్చి పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్యలో ఉంది. అలాగే పదిహేడు పోస్ట్ చూసుకున్నట్లయితే Executive Assistant C B I C, Group B category. Age already అన్నిటికీ ఒకటే ఉంటుంది. అలాగే పద పద్దెనిమిది వచ్చి Research Assistant, National Human Right Commission నుండి వచ్చింది, ఎన్హెచ్ఆర్సి నుండి, గ్రూప్ బి కేటగిరీ ఇది కూడా. Divisional Accountant, Office under C కన్ సి అండ్ ఏజీ డిపార్ట్మెంట్ వచ్చింది. సబ్ ఇన్స్పెక్టర్ ఇరవై ఐదు చూసుకున్నైతే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐ నుండి వచ్చింది, గ్రూప్ బి కేటగిరీ. ఏజ్ వచ్చి పద్దెనిమిది ముప్పై సంవత్సరాల మధ్య ఉంది. సేమ్ పైన కింద అదే పే లెవెల్లో ఆల్మోస్ట్ ఏజ్ పద్దెనిమిది స్టార్టింగ్ ఉంది. ఇరవై ఒకటి పోస్ట్ చూసుకున్నైతే Sub Inspector and Junior Intelligence Officer, Narcotic Control Bureau Office నుండి వచ్చినది. ఈ డిపార్ట్మెంట్ నుండి మనకి ఈ పోస్టు అదే పోస్ట్ ఇచ్చినట్టుంది, గ్రూప్ బి కేటగిరీ. అలాగే ఇరవై రెండు పోస్ట్ చూసుకుంటే Junior Statistic Officer, Minister of Statistical Programmes and Implement Implementation Department నుండి జూనియర్ స్టాటిస్టిక్ ఆఫీసర్ వచ్చింది, గ్రూప్ బి కేటగిరీ. ఇరవై రెండు పోస్ట్ ఇది. ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది ముప్పై రెండు మధ్యలో ఉంది. అలాగే పే లెవెల్ ఫైవ్లోకి మనం వచ్చినట్టయితే మన శాలరీ వచ్చి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుండి తొంభై రెండు వేల మూడు వందల వరకు శాలరీ ఉంటుంది. ఇరవై మూడు పోస్ట్ చూసుకున్నట్లయితే Auditors, Officer under Control Auditor, Group C category. దీని ఏజ్ లిమిట్ చూసుకుంటే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉంది. అలాగే Auditor Officer under C G D A, Group C category, పద్దెనిమిది ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉంది. అలాగే Accountants, Accountant Control General Accounts Office under Group C category అన్నీ ఇరవై ఇరవై మూడు నుండి ఇరవై ఎనిమిది వరకు పే లెవెల్ ఫైవ్లో ఉంది ఇది. అలాగే పే లెవెల్ ఫోర్లోకి వచ్చినట్టయితే ఇరవై ఐదు వేల ఐదు వందల వరకు, ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి శాలరీ ఎనభై వేల వంద వరకు మనకి శాలరీ వస్తుంది. ఇరవై తొమ్మిది పోస్ట్ చూసుకున్నైతే Postal Assistant, Sorting Assistant, Department of Postal, Minister of Communication నుండి వచ్చినది ఇది, Group C category. Age age వచ్చి పద్దెనిమిది ఇరవై సంవత్సరం మధ్య. Senior Secretary Assistant, Upper Division Clerk నుండి, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ నుండి, Minister of other other than C S C నుండి వచ్చినది, గ్రూప్ సి కేటగిరీ. అలాగే Senior Administration Assistant mini Military Engineering Service Minister of Defence Group C category పద్దెనిమిది ఇరవై రెండు. అలాగే ముప్పై రెండు పోస్ట్ చూసుకుంటే ట్యాక్స్ అసిస్టెంట్. అలాగే ముప్పై మూడు పోస్ట్ చూసుకుంటే ట్యాక్స్ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్. ముప్పై రెండు ముప్పై మూడు సేమ్ అదే డిపార్ట్మెంట్ వచ్చే Group C category age limit అలాగే ఉంది. సో ముప్పై నాలుగు వచ్చి సబ్ ఇన్స్పెక్టర్ అంటే Central Bureau of Narcotic Minister of Finance నుండి ఇది మనకు పే లెవెల్ ఫోర్లో అదో డిపార్ట్మెంట్ నుంచి ఇరవై ఐదు వేల ఐదు వందల నుండి ఎనభై ఒక వే ఎనభై వేల ఒక వంద వరకు మన శాలరీ చూసుకోవచ్చు. ఇవన్నీ పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై ఏడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంది. మనము పైన పైన నాలుగు కేటగిరీలో మనకి ఓవరాల్గా ముప్పై నాలుగు పోస్టులు ముప్పై నాలుగు కేటగిరీలో మనకి పోస్టులు ఇచ్చినారు. ఈ పోస్టులో వచ్చి మనకి ఏ డిపార్ట్మెంట్ ఇచ్చారు మనం ఆల్రెడీ వీడియోలో వీడియోలో ఒక్కో దాని గురించి pay ఫో pay eleven four and five six సెవెన్గా ఇచ్చారు. మనము చూసినట్టయితే ఇప్పుడు ఓవరాల్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయంటే వేకెన్సీ పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఉన్నాయి. అంటే ఇంకా ఇంకా కంటిన్యూగా రావచ్చని కూడా మనకి ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్లో తెలిసింది. అలాగే మనం ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే for the post for the which age limit is పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య వ్యక్తులు అయితే, అంటే మనం ఆల్రెడీ ఆల్మోస్ట్ పే లెవెల్ ఫోర్లో ఏజ్ లిమిట్ చూశారు కదా, వాళ్ళు రిమార్క్స్ ఏమన్నా చూసుకోవాలంటే ఏజ్ చూసుకోండి. రెండు ఎనిమిది పంతొమ్మిది తొంభై ఏడు మధ్య నుండి ఒకటి ఎనిమిది రెండు వేల ఆరు మధ్యలో ఉన్న వ్యక్తులు అయితే ఈ పోస్ట్ అర్హులని మామూలుగా ఇక్కడ మెన్షన్ చేశారు. దీన్ని బట్టి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చూసుకోండి. ఒకవేళ రెండోది ఇస్తే for the post of for the which age limit ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో అయితే వాళ్ళు పంతొమ్మిది తొంభై నాలుగు వ్యక్తుల నుండి ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు మధ్యలో ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోవచ్చని ఉన్నది. ఇది application for the post for the age limit పద్దెనిమిది ముప్పై సంవత్సరాలు పంతొమ్మిది తొంభై నాలుగు నుండి రెండు వేల ఆరు వరకు, ముప్పై రెండు అయితే తొంభై రెండు నుండి రెండు వేల ఆరు వరకు ఉంది. అలాగే మనము ఏజ్ రిలాక్సేషన్ కోసం కేటగిరీలు చూసుకున్నట్టయితే S C S T five years age relaxation ఉంది. ఓబీసీ వచ్చి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూబీడీ వచ్చి unreserved ten years, P W B D thirteen years, P W D fifteen years, ex service man three years after deductions of the military service under the actual gas at the closing date. అలాగే డిఫెన్స్ పర్సనల్ డిఫెన్స్ నుండి త్రీ ఇయర్స్. అలాగే డిఫెన్స్ పర్సనల్ ఆల్రెడీ మనం ఏజ్ రిలాక్సేషన్ ఏదో ఒకవేళ ఏజ్ అయిపోయిన వాళ్ళు దీన్ని యూజ్ చేసుకొని మనము క్లెయిమ్ చేసుకోవచ్చు. I mean claim అంటే ఏజ్ రిలాక్సేషన్ యూజ్ చేసుకుని అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మీరు కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ మీరు అప్లికేషన్లో తప్పు పెడితే అక్కడ యాక్సెప్ట్ చేసుకోరు. ఫోటోలు కూడా సిగ్నేచర్ అన్నీ సరిగా చూసుకోవాలి. మీరు ఏంటంటే ఇది లాస్ట్ ఫైనల్ ఇయర్, మీ ఇప్పుడు సపోజ్ ఎనీ డిగ్రీ ఈ అప్లికేషన్కి ఎనీ డిగ్రీ అయినా క్వాలిఫికేషన్ ఉన్నది. అంటే not only engineers and degree that's not mention. ఇక చూడండి చెప్తున్నా, essential qualification bachelor degree from recognized university నుండి ఎనీ డిగ్రీ అయినా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇప్పుడు సపోజ్ ఫైనల్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ ఉంచారు. ఇక్కడ చూడండి ఆల్రెడీ చూపిస్తున్నాము మనము ఈ వీడియోలో తెలుసు. ఇలాగే డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. ఏంటంటే మనము ఫైన్ ఇప్పుడు ఒకటి ఎనిమిది అంటే ఆగస్టు నెల ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఫైనల్ ఇయర్స్ అయిపోయినా కానీ ఉన్న వ్యక్తులు అదే ఇంకా సార్ సర్టిఫికేట్ రాలేదు, అయి రాలేదు, అయినా అప్లై చేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి. అప్పుడులోపు మనకి అప్పుడులోపు మనకి సర్టిఫికేట్ వచ్చేస్తుంది. అందుకు మనం డేట్ మెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు ఆల్ the ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు essential qualification before the cut off అని ఇచ్చారు. అలాగే as Minister of Human Resource Development ప్రకారం పది ఆరు రెండు వేల పదహైదు publication graduate office and degree diploma any diploma కానీ సర్టిఫికేట్ గ్రాడ్యుయేట్ ఎనీ గ్రాడ్యుయేట్ అని మెన్షన్ చేశారు. మనము అప్లై చేసే ముందు చూసుకోండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మీరు ప్రాసెస్ చేసేటప్పుడు మీరు చూసుకోవాల్సింది అనగా ప్రతి డీటెయిల్స్ కరెక్ట్గా చదువుకొని అప్లై చేయాలి. అలాగే దానికి కావాల్సిన అప్లికేషన్లు మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి టైర్ అదే ఇక్కడ వచ్చి ఇదిగో చూపించినది అయితే మనము వచ్చి అలాగే మనం చూసుకున్నట్లయితే మనం ఎగ్జామ్ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు నియర్ ప్లేస్లు పెట్టుకుంటే మనకు చాలా నియర్ దగ్గరలో I mean exam పెట్టుకునే సెంటర్లో అయితే చూసుకొని పెట్టుకోండి. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే టైర్ వన్ టైర్ వన్ గురించి మనము ఓవరాల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్, నాలుగు సబ్జెక్ట్ ఉంటాయి. General intelligence reasoning, general awareness, quantitative aptitude, English comprehension ఉంటుంది. ఓవరాల్గా హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టైం వచ్చి వన్ అవర్ ఉంటుందండి. అలాగే నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుందండి, zero point five zero marks. అంటే జీరో పాయింట్ ఫైవ్ జీరో అంటే రెండు క్వశ్చన్లకి రెండు క్వశ్చన్లు తప్పిపోతే వన్ మార్క్స్ కట్ అయితే ఇదిగో there will be negative mark zero point five zero each wrong answer. అంటే ఒక క్వశ్చన్కి zero point five mark zero point five జీరోతో cut cut అయి ఉంటుంది. అంటే చూసుకొని మీరు ప్రిపేర్ కమని వచ్చేది. ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది, ఎక్సెప్ట్ ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అంటే తెలుగు మీడియం వాళ్ళు చూసుకోండి, ఇంగ్లీషు హిందీలోనే పేపర్ వస్తుందని చెప్పారు. అలాగే మనం టైర్ టూ చూసుకున్నట్టయితే పేపర్ వన్ పేపర్ టూ ఉంటుంది. టైర్ వన్లో వచ్చి సెక్షన్లు section one, section two, section three ఉంటుంది. సెక్షన్ వన్ వచ్చి మోడల్లో మ్యాథమెటిక్ ఎబిలిటీ, మోడల్ టూలో వచ్చి రీజనింగ్ అండ్ ఎబిలిటీ. ఓవరాల్గా సెక్షన్ వన్ వచ్చి సిక్స్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి త్రీ మార్క్స్ చొప్పున ఉంటుంది, వన్ ఎయిటీ మార్క్స్ ఉంటుంది సెక్షన్ వన్లో. ఇది టైం వచ్చి one hour one hour twenty one hour ఉంటుంది ఫర్ ఈచ్ సెక్షన్ వచ్చి. అలాగే నెగిటివ్ మార్క్స్ వచ్చి same zero point five zero ఉంటుంది. ఇప్పుడు సెక్షన్ టూకి వచ్చినట్లయితే మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్ ఎబిలిటీ, అలాగే mathematic ability and general English ఉంది. టోటల్గా రెండు టోటల్గా డెబ్బై క్వశ్చన్స్ ఉంటాయి. డెబ్బై క్వశ్చన్స్కి ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చి మూడు మార్క్స్ ఉంటుంది. మూడు మార్క్స్ కలిపి ఓవరాల్గా డెబ్బై మార్క్స్కి డెబ్బై క్వశ్చన్లకి రెండు వందల రెండు వందల పది మార్క్స్ వస్తాయి. అలాగే సెక్షన్ త్రీ చూసుకున్నట్లయితే సెక్షన్ త్రీ చూసుకుంటే కంప్యూటర్ నాలెడ్జ్ మోడల్ ఇది ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది త్రీ మార్క్స్ చొప్పున ఎడిట్ డిడక్షన్ ఉంటుంది.
ఏరా
ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది టైం వచ్చి. అలాగే సెక్షన్ త్రీ సెక్షన్ త్రీలో వచ్చి data entry speed of moderate one data entry task one data entry task ఉంటుంది.
బాగా చుట్టూ పెట్టింది మీరు
అంటే మనం స్పీడ్ టెస్ట్ ఉంటుంది, టైపింగ్ స్కిల్ అన్నీ ఉంటాయి.
బండి
దేంట్లో టైర్ వన్ వచ్చి జస్ట్ క్వాలిఫికేషను, అది అక్కడ మార్క్స్ కన్సిడర్ చేయరు.
బండి
టైర్ టూ వచ్చి మెయిన్ మార్క్స్ కన్సిడర్ చేస్తారు.
లేదా మీరు
మనకు జాబ్కి జాబ్ కావాల్సింది ఇక్కడే ఉంటుంది. అలాగే ఇక్కడ మెయిన్ టైర్ టూలోనే మనము అంత మ్యాథ్స్ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళైతే రావాలి సీజీఎల్ కొట్టాలంటే.
లేదా మీరు ఏమో
పేపర్ టూ వచ్చి స్టాటిస్టిక్స్, అంటే సపోజ్ మనం ట్వంటీ ఇరవై రెండు పోస్ట్ చూసుకుంటే స్టాటిస్టిక్స్ అని ఉంది అకౌంట్స్. వారికి ఇంకో పేపర్ కావాలంటే హండ్రెడ్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, సపరేట్గా ఇంకో పేపర్ ఉంటుంది. అలాగే there will be conducting paper one paper two ఉంటుంది. ఈ ఎగ్జామ్ వచ్చి షిఫ్ట్ వైజ్ ఉంటుంది, shift one shift two shift three అలాగ ఉంటుంది. అంటే మనకి ఒకరోజు డేట్ ఒక వన్ వీక్ జరుగుతుంది. వన్ వీక్లో shift one shift two shift three అలాగే ఇస్తారు. అప్పుడు మనము ఆ టైంకి వెళ్ళి ఎగ్జామ్ రాయాలి కంపల్సరీగా. మీరు మేము చెప్పేది ఏంటంటే మీ దగ్గర ఉన్న ప్లేస్లో మీరు అప్లి దగ్గర ఉన్న ప్లేస్లో మీరు సెంటర్ పెట్టుకుంటే మీకు ట్రావెలింగ్ కూడా ఈజీగా ఉంటుంది.
నేను ఫోన్ చేసా, బండి లేదంట.
అలాగే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మన సిలబస్ పేపర్ సిలబస్ ఇరవై నుండి ఇరవై ఐదు ఇది పీడి అఫీషియల్ పీడిఎఫ్లో ఉంది ఫ్రెండ్స్.
అవునంటానా? ఆహా,
మీరు చూసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్లోకి చూసుకోండి. ఇది నేను ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసి మీకు క్లియర్గా క్లియర్ సెన్స్గా మీకు అప్లికేషన్ చేసి చూపిస్తున్నాను.
సరే సరే. ఆరింటికి వెళ్దాం అయితే మళ్ళీ ఆరున్నర.
ఇది చూడండి, సిలబస్ మ్యాథమెటిక్స్ ఇంగ్లీషు అనేది అన్నీ ఉన్నవి. సిలబస్ వచ్చి జనరల్ అవేర్నెస్ ఓవరాల్గా అన్నీ ఉన్నవి. మనం చూసుకోవచ్చు. చూసుకొని చూసుకొని సిలబస్ బాగా ప్రిపేర్ అయ్యి మనం అప్లికేషన్ ఇది ఇంగ్లీష్ ఇంగ్లీష్ బాగా ప్రిపేర్ అయ్యి క్వాంటిటీ ఆప్టిట్యూడ్ జనరల్ అవేర్నెస్ ఒక్కొక్క టాపిక్ నెంబర్ సాల్వింగ్ రీజనింగ్ అన్నీ ఉన్నవి. ఈ ఇండక్టివ్ ప్రతిదీ మనము ఈ వీడియోలో వివరంగా చెప్పినాము. ఇప్పుడు జనరల్ అవేర్నెస్ చూడండి క్వశ్చన్స్ అంటే రీసెంట్గా నేను చెప్పేది ఏంటంటే టై ఇది సీజీఎల్ అనేది లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుండి అది ప్రీవియస్ పేపర్లు పెట్టుకుని ప్రాక్టీస్ చేస్తే మనం ఈజీగా క్రాక్ చేయొచ్చు. మనకు చాలా రోజుల తర్వాత వచ్చిన భారీ నోటిఫికేషన్లు, ఇలాంటి నోటిఫికేషన్ మళ్ళీ రావు. అలాగే ఇప్పుడు వచ్చిన జాబ్స్, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త మళ్ళీ న్యూ న్యూ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అదే గవర్నమెంట్.